హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 79వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇద్దరా అంటూ నోరు వెళ్ళబెట్టాడు కిరణ్. ఇద్దరే, డబుల్ ధమాకా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంది స్వప్నగీతిక. వెంటనే కళ్ళు మెరిశాయి కిరణ్వి. అంటే మీరిద్దరూ అక్క చెల్లెల్లా అని అడిగాడు. అదే కదా చెప్తుంది అంది స్వప్నగీతిక. సరే కానీ నేను ఎందుకు పడుకున్నాను, టైం ఎంత అయింది అంటూ సెల్ వైపు చూశాడు. తన సెల్ అక్కడ లేదు. నువ్వు పడుకుని దాదాపు 3 గంటలు గడిచిపోయింది అని చెప్పింది స్వప్నగీతిక. కానీ ఎందుకు పడుకున్నాను అన్నాడు కిరణ్ తల గోక్కుంటూ. ఎందుకు అంటే నువ్వు రాగానే మంచినీళ్ళు కావాలా అంటే తల ఊపావు, తీసుకువచ్చి ఇచ్చాను, అదేంటో ఆ నీళ్లు తాగి పడుకున్నావు అంది స్వప్నగీతిక కోపంగా చూస్తూ. అంటే అందులో ఏమైనా కలిపారా అన్నాడు కిరణ్. అర్రే భలే కనిపెట్టేశావే, అదే నిజం, కలిపేశా అంది స్వప్నగీతిక. కానీ ఎందుకు? నేనేమీ మీ శత్రువుని కాదే, మీకేమీ హాని చేయాలని అనుకోవడం లేదే, ఇలా ఎందుకు చేశారు అని అర్థం కాక అడిగాడు కిరణ్. డబ్బు కోసం అంది స్వప్నగీతిక. తెచ్చాను కదా డబ్బులు, మొత్తం ఇచ్చాను కదా, నా సంవత్సరం జీతం ఒకే రోజు తీసుకొచ్చి ఇచ్చా కదా అన్నాడు కిరణ్. అది మాకు సరిపోదు, కనీసం ₹1 కోటి కావాలి అంది స్వప్నగీతిక. వాట్ అంటూ అదిరిపడ్డాడు కిరణ్. ఏంటి మొహం అలా పెట్టేశావు? డబ్బులు ధమాకా అనగానే ఎగిరి గంతేసినంత పని చేశావు కదా, డబ్బులు అడిగితే మాత్రం అలా అంది స్వప్నగీతిక మూతి తిప్పుకుంటూ. ₹1 కోటి కేవలం ఆడవాళ్లతో గడపడానికా? ఎవడైనా ₹1 కోటి పెడతాడా అన్నాడు కిరణ్. 10 లక్షలు ఇప్పుడు పెట్టలేదు, దానికి పదింతలు అంతే కదా, ₹1 కోటి తీసుకురా ఇద్దరితో ఒకేసారి అంది స్వప్నగీతిక సిగ్గుపడిపోతూ. బాగుంటుంది, కానీ ₹1 కోటి ఎక్కడి నుండి తీసుకురాను అన్నాడు కిరణ్. నీకు ఆస్తులు బాగానే ఉన్నాయట కదా, వాటిని తీసుకురా అంది స్వప్నగీతిక. అబ్బో బాగానే ఉంది, అవి అమ్మి మొత్తం మీకు ఇచ్చేస్తే నేను ఎలా బ్రతికేది అన్నాడు కిరణ్. కోటి కొరకు కోటి విద్యలు, ఆ కోటి విద్యలో ఏదో ఒకటి చేసుకోవచ్చు, కానీ ముందు చెప్పిన ఆ డబ్బులు తీసుకురా అంది స్వప్నగీతిక. కుదరదు, అయినా అసలు ఇది దౌర్జన్యం, నా దగ్గర డబ్బులు తీసుకుని నన్ను ఇలా స్పృహ లేకుండా పడుకోబెట్టడం దౌర్జన్యం అన్నాడు కిరణ్. మా పని కావాలంటే అది తప్పదు కదా అంది స్వప్నగీతిక. ఏం పని? అదేదో నేను మెలకువలో ఉండగానే చేయొచ్చు కదా, చూడు అనవసరంగా సమయం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంతకీ ఎవరు వస్తారు నాతో పాటుగా అన్నాడు కిరణ్. ఇద్దరూ ఒకరి వైపుకు ఒకరు చూస్తూ, ఎవరూ రారు, నువ్వే వెళ్ళి డబ్బులు తీసుకురావాలి అంది స్వప్నగీతిక.
చెప్పాను కదా కుదరదు. నేను చెప్పిన దానికి ఒప్పుకోకపోతే నా డబ్బులు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను అన్నాడు కిరణ్. ఎక్కడికి రా నువ్వు వెళ్ళేది అంటూ నవ్వుతూ కూర్చుంది స్వప్నగీతిక. రానా? పిచ్చి పిచ్చి పిచ్చిగా ఉందా? అసలు ఏంటిదంతా? మన డీల్ ఏంటి? నేను మీకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు నాతో ఒకరోజు గడపాలి, అంతే కదా అన్నాడు కిరణ్. మాట మీద నిలబడడానికి నేనేమైనా క్షత్రియ పుత్రికనా? ప్లే గర్ల్ అంది స్వప్నగీతిక. అంటే అర్థం కాక అడిగాడు కిరణ్. నువ్వు అనుకుంటున్నది నిజమే, ఆ డబ్బులు దాచేశాను, ఇంకా నువ్వు నాకే డబ్బులు ఇవ్వాలి అంది. ఇవ్వకపోతే ఏం చేస్తావు? కోపంగా అడిగాడు కిరణ్. ఏం చేస్తానా అంటూ తన సెల్లో ఉన్న వీడియో కిరణ్ వైపుకు తిప్పింది స్వప్నగీతిక. అది చూసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు కిరణ్. ఎందుకు అలా నవ్వుతున్నావు అంది స్వప్నిక. లేకపోతే ఏంటి, ఈ వీడియో చూసి బెదిరిపోవడానికి నేనేమైనా ఆడపిల్లనా? ఏం చేస్తారు? తీసుకువెళ్ళి నెట్టింట్లో పెడతారా? పెడితే పెట్టుకోండి, దానికి నేను భయపడతా అనుకుంటున్నారా ఏంటి? కావాలంటే ఇప్పుడే బట్టలు విప్పుకొని రోడ్డు మీద నుండి కూడా వెళ్ళగలను, నాకు అలాంటి సిగ్గులు ఏమీ లేవు అన్నాడు కిరణ్. తెలుసురా, నీకు అలాంటి సిగ్గు లేదని నాకు కూడా తెలుసు. ఇంత డబ్బు పెట్టి ఒక ఆడదని పొందు కోరుకున్నావు చూసావా, అప్పుడే అర్థమైపోయింది. కానీ నేను నువ్వు అనుకున్నట్లు ఎందుకు చేస్తాను అంది స్వప్నగీతిక. ఏం చేస్తావు అని అడిగాడు కిరణ్ కోపంగా. ఇది నీ జీవితంలోని ముఖ్యమైన ఆడవాళ్ల సెల్లుల్లోకి వెళ్తుంది. నెట్టింట్లో పెట్టి అందరూ ఆడవాళ్ళని నేను ఇబ్బంది పెట్టలేను అంది స్వప్నగీతిక. నాకు ఇంకా పెళ్లి కాలేదు అన్నాడు కిరణ్. ముఖ్యమైన ఆడది అంటే భార్య మాత్రమే అవ్వాలా ఏంటి? మీ అమ్మ మీ చెల్లి కాకూడదా అంది స్వప్నగీతిక. వాళ్ళ జోలికి వెళ్ళావంటే మర్యాదగా ఉండదు, చంపి పడేస్తా అన్నాడు కిరణ్. ఏంట్రా నువ్వు చంపేది, బెదిరిస్తున్నావా? ఎలా చంపుతావో నేను కూడా చూస్తాను, ఇప్పుడే పంపిస్తా, ఆ తర్వాత నువ్వు నేను తెలుసుకుందాం అంటూ ఆ వీడియోని అతనికి చెల్లికి పంపించడానికి సిద్ధం చేసింది స్వప్నగీతిక. అది చూస్తూనే వద్దు వద్దు, చండాలంగా ఉంటుంది, మళ్ళీ జీవితంలో నా చెల్లి నా మొహం చూడదు, మా అమ్మ ముందు మాత్రం నేను ఎలా తలెత్తుకోగలను అన్నాడు కిరణ్. మరి అదే కదా చెప్తుంది, అలా జరగకూడదు అంటే నేను అడిగిన డబ్బు ఇవ్వాలి అంది స్వప్నగీతిక. లేదు, నేను ఇవ్వలేను, నేను ఇంట్లో ఏమని చెప్పగలను అన్నాడు కిరణ్. అయితే దానికి వేరే ఆప్షన్ ఉంది అంది స్వప్నగీతిక. ఏంటి అన్నాడు కిరణ్. ఇప్పుడు వయ్యారం చేశాడు కదా, అలాగే నువ్వు కూడా చేయొచ్చు అంది స్వప్నగీతిక. వయ్యారం ఏం చేశాడు అమాయకంగా అడిగాడు కిరణ్. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి మాకు అప్పగించాడు కదా ఆహారంగా, అలాగే నువ్వు కూడా నీకు తెలిసిన వాళ్ళని అప్పచెప్పొచ్చు అంది స్వప్నగీతిక. అంటే వాడితో కూడా నువ్వు ఇలాగే అన్నాడు కిరణ్.
అదే జరిగింది. నీ దగ్గర బిల్డప్ ఇచ్చాడు కదా, నువ్వు కూడా సేమ్ అలాగే చెప్పి వేరే ఎవరినైనా బకరాన్ని పట్టుకురా. అలా కనీసం ఒక ఐదుగురిని పట్టుకొచ్చావనుకో, నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఇక అంది స్వప్నగీతిక. మరి నా డబ్బులు తిరిగి ఇస్తారా? దీనంగా అడిగాడు కిరణ్. అలాంటి పప్పులు ఉడకవు బాబు అంది స్వప్నగీతిక. ఏం చూసుకునే మీ ధైర్యం? ఆడవాళ్ళు, నేను ఇక్కడే మిమ్మల్ని చంపేసి వెళ్ళిపోతే ఏం చేయగలరు మీరు అన్నాడు కిరణ్. ఏది ప్రయత్నించి చూడు ఒకసారి, ఎలా చంపుతావో మేము కూడా చూస్తాము అంది స్వప్నిక. స్వప్నగీతిక మీదికి రాబోయాడు కిరణ్. అతని గుండెలపై ఒక్క తన్ను తన్నింది స్వప్నగీతిక. వెనక్కి వెళ్ళి పడిపోయాడు. మమ్మల్ని అంత తక్కువగా అంచనా వేయకు, నీలాంటి వాళ్ళని ఎలా వాడుకోవాలో తెలుసు, తేడా వస్తే ఎలా చంపేయాలో కూడా తెలుసు అంది స్వప్నగీతిక. గుటకలు మింగుతూ లేచి నిలబడి, మీరు ఆడవాళ్ళు కాదే, ఆడ పిశాచులు. అసలు మిమ్మల్ని కాదు, ముందు ఆ వయ్యారంని అనాలి. ఎంత బాగా స్నేహితుడిగా నటిస్తూ వాడు తప్పుకోవడం కోసం నన్ను ఇరికించాడు, వాడి సంగతి చెప్తాను అన్నాడు కిరణ్. మీరు మీరు మీ సంగతుల తర్వాత చెప్పుకుందరు. ముందు నెల లోపల మీ ఇద్దరి టార్గెట్ పూర్తవ్వాలి. లేదు అంటే అన్నంత పని చేస్తాం మేము. ఈ వీడియోని కేవలం మీ కుటుంబంలోని మీ బంధువుల్లోని ఆడవాళ్ళ మాత్రమే పంపిస్తాం. అలా జరగకుండా ఉండాలంటే చెప్పిన పని గుర్తుంది కదా, ఇక వెళ్ళిపోవచ్చు అని అంది స్వప్నగీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.